Hello friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చిన్న యూట్యూబర్స్ కూడా మీరు సపోర్ట్ చేయండి. కొంచెం వాళ్ళు కూడా మీరు సపోర్ట్ చేశారంటే కొంచెం వీడియో చేయడానికి అయితే ఇష్టపడతారన్నమాట. సో మీరు లైక్ చేయకపోతే కొంచెం వీడియో చేయడానికి అయితే ఇష్టమైతే ఉండదు. సో ప్రతిదీ మీరు పెద్ద పెద్ద యూట్యూబర్స్కి సపోర్ట్ చేశారు కదా, కొంచెం చిన్న యూట్యూబర్స్కి కూడా సపోర్ట్ చేయండి. సో ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే నా హెయిర్ అయితే చాలా వరకు అయితే కొంచెం ఇంప్రూవ్ అయిందన్నమాట, అందుకే మీకు చూపిస్తున్నాను. అలాగే నేను త్రీ ఇయర్స్ నుంచి నా హెయిర్ అనేది నేను ఏమిటికి కూడా యూజ్ చేయలేదండి. పోయిన హెయిర్ అయితే అలాగే నేను సేవ్ చేసి పెట్టాను. ఇలా నేను ఎంటికలు వేస్తే బోగండ్లు ఇస్తారు కదండి, అన్నం బోగండి, చా బోగండ్లు అలా ఇస్తారు కదా, నేను వాటికైతే యూజ్ అయితే చేయలేదు, అలాగే సేవ్ చేసి అయితే పెట్టాను. కొంచెం అవి సేవ్ అయిన తర్వాత కొంచెం మనం సౌరం అనేది చేపించుకునవచ్చు, మన సొంత హెయిర్ ఉంటుంది కదా, అందుకైతే నేను హెయిర్ అయితే అలాగే సేవ్ చేశాను పెట్టాను. సో నేను ఇక్కడైతే నార్మల్గా అయితే కొబ్బరి నూనె ఆయిల్, కోకోనట్ ఆయిల్ అయితే వాడతాను. కొంచెం విటమిన్ ఈ. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు నా హెయిర్ అయితే చాలా లాంగ్ అయితే చాలా లాంగ్ లాంగ్ అయితే ఉండేది. అప్పుడు మొత్తము నేను నా హైట్ కొంచెం తక్కువ, హెయిర్ చాలా పొడవుగా ఉండేది. తర్వాత కొంచెము నేను హెయిర్కి అనేది నేను ఎక్కువగా ఇది చేయలేదు, ఆయిల్ పెట్టడం లేకుండా ఉండడం అలాగే ఉండేది. సో గడ్డి గడ్డి మొత్తం హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయింది. మళ్ళీ అలాగే కింద హెయిర్ అనేది కూడా ఇలా ఏమంటారు పగిలిపోయేది. పగిలిపోయిన తర్వాత హెయిర్ మొత్తం ఊడిపోయి జడ అయితే సన్నంగా అయిపోయింది. అప్పుడు నేను హెయిర్ అయితే కట్ చేయించుకునేకి బ్యూటీ పార్లర్కి వెళ్ళాను. సో అప్పుడు వెళ్తే వాళ్ళు నేను you you shop చేయని చెప్తే వాళ్ళు అయితే నా హెయిర్ అయితే మొత్తం ఫుల్ హాఫ్ కింద హాఫ్ కట్ చేశారు. అప్పుడు చిన్నగా అయిపోయింది హెయిర్ అయితే నాది. సో అప్పటి నుంచి నా హెయిర్ అస్సలు పెరగలేదన్నమాట. మళ్ళీ నేను ఒక ఫైవ్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ దగ్గర నా హెయిర్ అస్సలు పెరగలేదు, ఎంతున్న హెయిర్ అంతగే ఉన్నది. సో తర్వాత నేను కొంచెం నా హెయిర్కి అనేది కొంచెం నేను కేర్ తీసుకున్నాను. ఫస్ట్ లాగానే వస్తుంది కదా అన్న ఒక నేను దా ఆ థాట్తోనే ఉన్నాను. నా హెయిర్ పెరుగుతుంది కదా, లాంగ్ హెయిరే ఉంది, సో నా హెయిర్ బాగానే పెరుగుతుందని నేను ఈ థాట్లో నుంచే హెయిర్ అయితే కట్ చేపించుకున్నాను. చేపించుకున్న తర్వాత సో అస్సలు నా హెయిర్ అనేది పెరగలేదు అప్పుడు. సో నేను నా ఫస్ట్ వీడియోలో కొంచెం మీరు చూసే చూడండి, కొంచెం నా హెయిర్ అయితే చిన్నగా ఉంది. సో దానికంటే చిన్నగా ఉండేది అప్పుడు. సో పర్లేదు, అప్పుడు కొంచెం పెరిగింది. ఇప్పుడు కూడా కొంచెము హెయిర్ అనేది సెకండ్ ప్రెగ్నెన్సీ తర్వాత కొంచెం హెయిర్ అయితే ఊడిపోతుంది, అందుకే కొంచెం జడ అయితే సన్నగా అయిపోయింది. హెయిర్ అయితే పొడుగ్గా అయింది, ఏం కాకపోతే హెయిర్ ఫాల్ అయితే కొంచెం బాగానే స్టార్ట్ అయింది అనమాట. అందుకే జడ కొంచెం చాలా పల్చగా అయిపోయింది సన్నగా. సో నేను ఏం వాడుతున్నా అనేది కూడా మీకు చూపిస్తాను. రోజు అయితే చాలా హెయిర్ అయితే పోతుంది నాకు. సో నేను నాది హెయిర్ ఇప్పుడు మన హెయిర్ ఎలా ఉందో అలానే మనం హెయిర్ ఆయిల్ కూడా యూజ్ చేయాలి అని అంటున్నారు కదా. నాదైతే లో పరస్టీ హెయిర్ అయితే ఉంది, దానికి బాదం ఆయిల్ వాడాలి, అలాగే అవకాడు, జోజోబా ఆయిల్ వాడాలని చెప్తున్నారు కదా. నేను అందుకోసమే బాదం ఆయిల్ అయితే తీసుకున్నాను. అది న్యాచురల్ బాదం ఆయిల్. కాకపోతే దాన్ని పెట్టిన తర్వాత నా హెయిర్ అయితే బాగా ఊడిపోతుంది, అందుకోసమే నేను దాన్ని స్టాప్ చేశాను. కోకోనట్ ఆయిల్ అయితే పెడుతున్నాను. సో ఇది చూడండి, నాది త్రీ ఇయర్స్ హెయిర్ అన్నమాట, నాది ఒక్కదాందే. సో మా ఇంట్లో నేను ఒక్కదాన్ని ఇప్పుడు సద్దినికైతే ఆ ఇద్దరు మగవాళ్ళే ఉన్నారు, ఇప్పుడు చిన్నోడు కూడా అయ్యిండు. సో నేను ఒక్కదాన్ని కాబట్టి ఇక నా ఒక్కదాని హెయిర్ ఇంత ఉంది చూడండి మీరు. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం నేను దూకున్నప్పుడు చాలా ఇంత ఇంత హెయిర్ అయితే ఊడిపోయేది. దాన్ని చూసి నాకు అయితే చాలా బాధేసేది అన్నమాట. సో మా అమ్మ అయితే తిట్టేది, అలా చూడకూడదు హెయిర్ ఎంత పోయింది, దాన్ని చూస్తే అలా అనిపిస్తుంది, చూడకూడదు, ఎంత వస్తే అంత పెట్టేసి దాన్ని చూస్తూ ఉండిపోకూడదు అని చెప్పేది మా అమ్మ. సో చూడండి, బయటికి వెళ్ళి కూడా చూపిస్తున్నాను. వాడు చిన్నోడు అయితే మధ్య మధ్యలో వస్తున్నాడు, అందుకోసమే బయటకు వచ్చాను, వాడు కూడా బయటకు వచ్చాడు. సో ఇది పుట్టిన తర్వాత కూడా హెయిర్ మస్తు ఊడిపోయింది అన్నమాట, చాలా పల్చగా అయిపోయింది జడ. సో చూడండి, ఒక్కొక్కసారి నేను దూకున్నప్పుడు నేను చూపించాను కదా, అంత హెయిర్ అయితే ఊడిపోయేది. సో ఇది త్రీ ఇయర్స్ నా హెయిర్ అన్నమాట, నేను ఏంటి కూడా యూజ్ చేయలేదు. సో ఇది నేను సౌరం అంటారు కదా, అది చేయించుకోవాలనేసి అలానే పెట్టాను. సో చూడండి ఎంత ఉందో, దాన్ని చూస్తే నాకైతే బాధ అనిపిస్తుంది. అవి మొత్తం హెయిర్ ఉంటే నా హెయిర్ జడ అయితే చాలా పెద్దగా లావుగా ఉండేది. సో నేను అందుకోసం ఈ ఈ డబ్బాలో వేసి అయితే వేసి పెట్టాను హెయిర్ మొత్తం అయితే. నేను ఇప్పుడు కూడా మంత్లీ మంత్లీ నా హెయిర్ ఎంత ఊడిపోతుంది అనేది ఒక ఇంకొక బాక్స్లో అయితే వేస్తాను. అప్పుడు మనకు అర్థమైపోతుంది నా మంత్ మంత్లీకి ఎంత హెయిర్ పోతుంది అనేసి. చూసారు కదా ఎంత హెయిర్ అయితే ఉంది. నాకైతే అబ్బా ఇంత హెయిర్ ఉంటే నా జడ ఎంత పొడుగు ఉండేదో అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. సో దాన్ని అలానే పెట్టేసాను. ఇదైతే నేను ఇప్పుడు ఒక్క తారీఖు వన్ ఫస్ట్ వన్ నుంచి స్టార్ట్ చేసాను అనమాట. ఆ బాక్స్లో వేసేస్తాను. సో ఈ బాదం ఆయిల్ వాడాను, దీంట్లో ఏం కెమికల్ అయితే అసలు కెమికల్ అయితే లేదు. అన్ అయినా కూడా నా హెయిర్ మొత్తం ఊడిపోతుంది, అందుకోసమే దాన్ని స్టాప్ చేశాను. ఈ విటమిన్ క్యాప్సూల్ అయితే నా ఫేవరెట్ అండి. ఇది పెట్టాకే నిజంగా చెప్తాను, నా హెయిర్ అయితే పెరిగింది. సో my favourite అనమాట అది. ఇప్పుడైతే సద్యానికైతే నేను రోజ్మేరీ అయితే వాడుతున్నాను. మీకు అందరికీ తెలిసే ఇప్పుడు రోజ్మేరీ ట్రెండింగ్ ఉంది కదా, సో అందుకోసమే నేను కూడా రోజ్మేరీ అయితే వాడుతున్నాను. హెయిర్ ఫాల్ అయితే చాలా ఉంది కదా, సో నేనైతే న్యాచురల్గా షాంపూ అయితే నేను ఇది యూజ్ చేస్తున్నాను. కుంకుడుకాయ అలాగే సీకకాయ అయితే వాడుతున్నాను షాంపూ.
సో నాకు టైం ఉన్నప్పుడు ఇవి వాడతాను. కొంచెం టైం లేదు, తొందరగా తల స్నానం చేయాలంటే షాంపూ అయితే యూజ్ చేస్తున్నాను. షాంపూ కూడా మీకు చూపిస్తాను. సో ఇది షాపర్ షాంపూ అన్నమాట. దీంట్లో ఎక్కువగా కెమికల్ అయితే లేవు. సో మైల్డ్ షాంపూ అన్నమాట. సో ఈ షాంపూ కూడా హెయిర్ ఫాల్ అయితే స్టాప్ చేస్తుంది అన్నమాట. చాలా వరకు స్టాప్ అయింది నాకు. సో అందుకోసమే నేను అర్జెంటుగా ఉన్నప్పుడు ఏమంటారు కుంకుడుకాయ మళ్ళీ షిక్కకాయ మొత్తం కొంచెం పెద్దగా అయిపోతుంది కదా, టైం లేనప్పుడు నేను షాంపూ అయితే వాడతాను. నార్మల్గా అయితే కుంకుడుకాయ సిక్కకాయ వాడుతున్నాను అన్నమాట. ఇప్పుడు నాకు ఆల్మోస్ట్ కొంచెం హెయిర్ ఫాల్ అయితే స్టాప్ అయింది. సో మీరు కూడా ట్రై చేయొచ్చు విష్ కేర్ వాళ్ళ shampoo, anti hair fall shampoo. So ఈరోజు వీడియో ఇంతేనండి. సో ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నారు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for.